చావు బ్రతుకుల మధ్య కొట్టమిట్టాడుతున్న మిధున విషయంలో దేవ అలాగే ఆదిత్య ఇద్దరూ కలిసి తీసుకున్న ఒక నిర్ణయంతో కథలో ఊహించిన మలుపే జరిగింది. ఆదిత్య ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని అస్సలు ఊహించలేదు. దేవానే షాక్ అయిపోతాడు. ఇంతకీ ఆదిత్య ఏం నిర్ణయం తీసుకున్నాడు, అది మిథునకి మంచి జరుగుతుందా లేదా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దేవ ఎంతో ప్రేమగా ఎంతో ఇష్టంగా తన ఇష్టాన్ని తన ప్రేమని మిథునకి చెప్తూ ఉండగా మోకాళ్ళ మీద నిల్చొని ఇక నీకు నేను పూర్తిగా సరెండర్ అయిపోయాను మిధున అంటూ నేను నిన్ను ప్రేమిస్తున్నానని అయితే చెప్పబోతూ ఉంటాడు. మిధున కూడా చాలా ఆశగా దేవా నోటి వెంట నిన్ను నేను ప్రేమిస్తున్నాను, I love you మిధున అన్న పదం కోసం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో ఈ ఆదిత్య పంపిన ఒక మనిషి ఆ కిల్లర్ షూట్ చేయడం జరుగుతుంది దేవాని. అయితే అది దేవ కింద మోకాల మీద కూర్చోవడంతో ఇక ఆ బుల్లెట్ వచ్చి మిథునకి బలంగా లెఫ్ట్ సైడ్ హార్ట్ దగ్గర తగులుతుందనమాట. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అందరూ షాక్ అయిపోతారు. బర్త్డే సెలబ్రేషన్స్ ఏమో కానీ అక్కడ పరిస్థితి అయితే మరి చాలా దారుణంగా తయారవుతుందనమాట. ఎక్కడికి వాళ్ళు అక్కడ షాక్ అయిపోతారు. ఈ ఒక్క క్షణం అందరి గుండెలు ఆగిపోతాయి అన్నమాట. అయితే మిధున కుప్పకూలిపోతుంది. దేవ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. మిధున మిధున అని అందరూ అరుస్తున్నా కూడా అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి ఉంటుంది ఈ మిథున. మిథునని ఎత్తుకొని దేవ హాస్పిటల్కి పరిగెత్తుతూ ఉంటాడు. అయితే ఇక హరివర్ధన్ కూడా వెళ్తూ వెళ్తూ ఇక రాహుల్కి చెప్తాడనమాట, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏంటి, మిథునని షూట్ చేసిన వాళ్ళు ఎవరు, మొత్తం మనం ఫుల్ సెక్యూరిటీతోనే కదా ఇదంతా జరిగిస్తున్నాము, మరి అలాంటప్పుడు ఎవరు వచ్చారు, ఎవరు షూట్ చేశారు అనేది అయితే మొత్తం కనుక్కోమని చెప్తాడు. అయితే సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూసిన తర్వాత ఇక ఈ ఆదిత్య పంపిన మనిషి గురించి అయితే తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. అతన్ని పట్టుకుంటారు కూడా. పట్టుకున్న తర్వాత నాలుగు వాయించేస్తాడు. వాయించేస్తే అతను నిజం చెప్పేస్తాడు. ఆదిత్యని నన్ను తీసుకుని వచ్చాడు, ఆదిత్యని చంపమన్నాడు, నేను దేవాన్ని చంపాలనుకున్నాను, కానీ ఆ బుల్లెట్ అమ్మాయికి తగిలిందన్నట్టు చెప్పి నిజం ఒప్పేసుకుంటాడు. ఈ విషయం సూర్యకాంతం కూడా తెలుసు. అయితే ఇక రాహుల్కి కూడా తెలుసు కదా దేవాన్ని చంపించడం కోసమే అని, కానీ ఏదో ప్లాన్ వేశారని తెలుసు కానీ ఇదని తెలీదు. అలాగే ఈ ప్లాన్ వల్ల తన చెల్లి చనిపోతుందన్న విషయం తెలియదు కదా, దేవా పోతాడేమో అని పోతే అన్నట్టు అనుకుంటాడు. కానీ అయితే ఇక ఆ విషయమే హరివర్ధన్ కూడా చెప్తాడనమాట. హరివర్ధన్ చెప్పిన తర్వాత ఆదిత్యని చాలా తిట్టుకుంటాడు. అసలు నువ్వు ఎలాంటి వాడివి, ఏంటి ఆదిత్య, ఏంటి ఇదంతా, ఏం చేస్తున్నావో తెలుస్తుందా, ఒక అమ్మాయికి పెళ్ళైపోయింది, ఆ పెళ్ళిని కూడా మేము యాక్సెప్ట్ చేసాము, దేవాని అల్లుడుగా కూడా మేము యాక్సెప్ట్ చేసాము, కానీ పెళ్ళైన పోయిన అమ్మాయి గురించి ఇలా అంత దారుణానికి ఒడిగడతామని అనుకోలేదు అంటే అప్పుడు ఆదిత్య కూడా అదే చెప్తాడనమాట. నేను దేవాన్ని చంపాలనుకున్నాను, ఈ భూమి మీద లేకుండా చేద్దాం అనుకున్నాను, మిథునకి ఏదైనా జరిగితే నేను తట్టుకోగలనా అన్నట్టు మాట్లాడతాడు. మిధున మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మిధున కోసం నీ ప్రేమను త్యాగం చేయొచ్చు కదా అని హరివర్ధన్ కూడా మాట్లాడుతుంది. ఇదంతా హాస్పిటల్లో జరుగుతూ ఉంటుంది. ఓవైపు మిథునకేమో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక దేవ వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు మిధున కళ్ళు తెరుస్తుందని ఎదురు చూస్తూ ఉంటారనమాట హరివర్ధన్ కానీ అందరూ. అయితే ఆదిత్య ఉండి మిధున అంటే నాకు చచ్చేంత ప్రేమ, ఆ ప్రేమ నేను ఎలా కాదనుకోవాలి, ఎలా చూపించగలగాలి మీకు, నాకు అర్థం కావడం లేదన్నట్టు ఆదిత్య కూడా మాట్లాడతాడు. ఇంకేంట్రా నువ్వు చూపించేది, నా కూతురు చావు బతుకుల మధ్యన ఉంది, ఇంక నువ్వు మళ్ళీ ప్రేమను చూపిస్తాను అది ఇది అని మాట్లాడుతున్నావు. నా కూతురు ప్రేమ కోసం ఒక రౌడీ మారి తన ప్రవర్తన మార్చుకొని సమాజంలో నా కూతురికి నచ్చినట్టు బ్రతకాలని నిర్ణయించుకున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు, నా కూతుర్ని ఇబ్బంది పెట్టావు, నా కూతురు ప్రాణాల మీద తీసుకొచ్చావు అన్నట్టు హరివర్ధన్ తిడతాడనమాట. అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఈలోపు డాక్టర్లు వచ్చి ఏం చెప్తారంటే, కంప్లీట్గా చాలా బ్లడ్ లాస్ అయిపోయింది, అందులో హార్ట్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, మేబీ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది, మీరు ముందుగానే చెప్తున్నాం, మీరు ఎవరైనా డోనర్ ఎవరైనా ఉంటే చూసుకోండి అన్నట్టు మాట్లాడేస్తారనమాట డాక్టర్లు. ఎందుకంటే అంత డ్యామేజ్ అయిపోతుంది ఫుల్, అంటే ఆ బుల్లెట్ అంత ఫాస్ట్గా తగలడం వల్ల ఏంటంటే ఆ హార్ట్ కొంచెం మొత్తం బ్లాస్ట్ అయినట్టుగా అయిపోతుంది అనమాట. అంటే పీసెస్ పీసెస్ అయిపోయినట్టుగా, దాన్ని ఒకవేళ సర్జరీ చేయాలన్నా కూడా అమ్మాయి బ్రతుకుతుందా లేదా అన్నట్టుగా అయిపోతుంది అనమాట. అయితే ఆదిత్య నిజం చెప్పాలంటే ఆదిత్యకు మిధున అంటే చాలా ఇష్టం. ఇక దేవుడి నిర్ణయాన్ని ఎవరు తప్పించలేరు కాబట్టి, దేవాకి మిధునకు రాసి పెట్టింది కాబట్టి గుడిలో ఆ విధంగా పెళ్లి జరిగిపోయింది. ఆ పెళ్ళి ఇప్పుడు ఇద్దరు యాక్సెప్ట్ చేశారు. దేవా కూడా తన ప్రవర్తన మార్చుకున్నాడు, మిధున కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడనమాట. కానీ ఇప్పుడు ఆదిత్య అనవసరంగా చెప్పాలంటే ఆదిత్య కన్న కలలన్నీ పోయాయి కదా. ఇక ఆ అబ్బాయి ఫ్రస్ట్రేషన్లో ఒక ఉన్మాదలా తయారైపోయాడు. అయితే తనే రియలైజ్ అవుతాడనమాట. అయ్యి నా కోసం మిథున ప్రాణాలు పోవడం నాకు ఇది మంచిగా అనిపించడం, నాకు చాలా గిల్టీగా ఉంది. సరే మామి చెప్పినట్టే ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది కదా, నేనే త్యాగం చేస్తాను, ఆ హార్ట్ ఏదో నేనే ఇస్తాను అని. ఇది ఒక మూవీలో ఉంది సీను, ప్రేయసి రావే సినిమాను మరి ఏదో శ్రీకాంత్ వాళ్ళది. ఆ సినిమాలో ఇక తన భర్త కోసం తిట్టేస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు మిధున పరిస్థితి కూడా అట్లనే అయ్యింది. మిధున కోసం నేను ఎవరికో ఇవ్వడం లేదు కదా, మిథునకే ఇస్తున్నాను కదా నా హార్ట్ అని చెప్పని తను బలవన్మరణానికి అంటే బలవంతంగా తన ప్రాణం తీసేసుకోవాలని అయితే అనుకొని ఆ హార్ట్ని మిథునకి డొనేట్ చేయాలన్నట్టు అనుకుంటాడనమాట ఈ ఆదిత్య. దేవా కూడా ఏమనుకుంటాడు, ఇద్దరిది ఒకే మైండ్ సెట్ అనమాట. అంటే ఈ మిధున విషయంలో ఇద్దరు అంత గాఢంగా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ మిధున ఎవరిని ప్రేమిస్తుంది, దేవాని ప్రేమిస్తుంది. ఇక మిధున దేవాని ప్రేమిస్తుంది. ఇక మిధున ఖచ్చితంగా దేవాని మర్చిపోమంటే మర్చిపోలేదు, అలాగే నాతో లైఫ్ని లీడ్ చేయమంటే లీడ్ చేయలేదు. తనని పెళ్లి చేసుకున్నా కూడా నాతో సంతోషంగా ఉంటుందన్న నమ్మకం అయితే లేదు. తన సంతోషమే నాకు కావాలి, ఇది ముందు నాకెందుకు ఇలాంటి ఆలోచన రాలేదు, ఒక ఉన్మాదంలో బ్రతికైనా నా మిథునకి కనీసం ఆదిత్య ఇలాంటి వాడు కాదు అనైనా తనకు తెలియాలి. ఇప్పుడు నా వల్లనే కదా తను ప్రాణాల మీదకి తెచ్చుకుంది, అందుకనే నేనే ఇలాంటి నిర్ణయం తీసుకుందాము అని అయితే అనుకుంటూ ఇక ఆదిత్య ఆ షాకింగ్ నిర్ణయమే తీసుకుంటాడు. తనంతట తానే చనిపోయి మిథునకి తన హార్ట్ని ఇవ్వాలి అన్నట్టుగా అనుకుంటాడు. కనీసం అలా అయినా నేను మిథునలోనే ఉంటాను, మిథునతోనే ఉంటాను అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయినా నాకు చనిపోయే ముందు ఉంటుంది అన్నట్టుగా ఆలోచిస్తాడనమాట ఈ ఆదిత్య.
అయితే దేవా కూడా ఇదే క్యారెక్టర్ కదా. దేవా కూడా ఏమంటాడు అంటే ఇట్లాగా హార్ట్ డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా కావాలి అంటే చాలా దగ్గర ట్రై చేస్తారు కానీ దొరకరు. అందుకని ఎలా అయితే ఏమి నా మిథున బ్రతుకుండాలి, వాళ్ళ అమ్మ నాన్న సంతోషంగా ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్నతో మిధున సంతోషంగా ఉండాలి అనుకొని పోతే పోయింది నా ప్రాణమే కదా, నేను మిధున కోసం హ్యాపీగా నా ప్రాణాన్ని ఇచ్చేస్తానని దేవా కూడా అదే నిర్ణయం తీసుకుంటాడనమాట. అంటే ఇద్దరు చనిపోవాలనుకుంటారు, ఇద్దరిలో ఎవరో ఒకరు హార్ట్ ఇవ్వాలని అయితే అనుకుంటారనమాట. ఇద్దరు ఇచ్చేద్దామని అనుకుంటారు, కానీ కావాల్సిన మిథునకి ఒక హార్టే కదా. అయితే ఇక ఆదిత్యనే ముందు తన ప్రాణాన్ని తీసేసుకుంటాడు. స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. తీసేసుకొని ఆ తర్వాత ముందే ఫోన్ చేయించి అట త్రిపురకి ఫోన్ చేయించి ఒక డోనర్ దొరుకుతున్నారు అన్నట్టు చెప్తారనమాట. ఒక రకంగా చెప్పాలంటే త్రిపుర కూడా మంచి అమ్మాయి, అంటే స్థాయి అవి ఇవి పక్కన పెడితే మిథునని చాలా మంచిగా చూసుకునేదన్నమాట. ఎప్పుడైతే ఈ దేవ ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచే కొంచెం చేంజ్ అయింది. తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేద్దాం, మిధున లాంటి మంచి అమ్మాయి దొరకరు కదా అని. అయితే త్రిపుర గుండి మనకు డోనర్ దొరికారు మామయ్య అన్నట్టు చెప్తుందనమాట. ఆ డోనర్ తన తమ్ముడు అన్న విషయం తనకి తెలీదు. అయితే ఎవరు ఏంటి అంటే ఇంకా చెప్తారనమాట వస్తుంది అని. అప్పుడు ఇక వస్తుంది, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోతుంది. ఇంకా దేవకుడు ఫోన్ చేసి చెప్తారు. దేవకుడు ఏమనుకుంటారు అంటే దేవుడే మాకు ఇట్లా పంపించాడేమో మా బాధను చూడలేక అన్నట్టుగా అనుకుంటాడనమాట. ఆదిత్య అది అన్నట్టు తెలీదు. ఆదిత్య ఇలా సూసైడ్ చేసుకున్నాడు, తన హార్టే మిథునకి ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారన్న విషయం తెలియదు అనమాట. అయితే మిధున కోసం తను చేసిన తప్పులన్నీ ఈ త్యాగంతో పోతాయని చెప్పొచ్చు. అయితే ఇంకా ఆపరేషన్ కూడా జరిగిపోతుంది, మిధున కూడా కళ్ళు తెరుస్తుంది. అయితే ఆఖరిలో తెలుస్తుందన్నమాట. ఇంతకు హరివర్ధన్ దేవ ఇద్దరు కలిసి ఎవరండి డోనార్, ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది కదా, ఎవరు డోనారు అంటే అప్పుడు బాడీని చూపిస్తారు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఆదిత్య ఏంటి ఇలాంటి పని చేశాడు అని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. త్రిపుర అయితే ఇంకా తన తమ్ముడు అలా చేసేసరికి బాగా ఏడ్చేస్తుంది. రే ఎందుకురా ఇలాంటి పని చేసావు, నువ్వే డోనర్ ఉన్నారని చెప్తే నేను ఇంకా సంతోషపడ్డాను, నువ్వే డోనర్ అయిపోతావా అన్నట్టు ఏడ్చేస్తుంది అనమాట. అయితే తను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం ఏంటి అంటే తను ఈ విధంగా తీర్చుకున్నాడు. మొత్తం మీద కథ అయితే చాలా మంచిగా అనిపించింది, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. బిగ్ బాస్ త్వరలో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సీరియల్ని ఇంత త్వరగా క్లోజ్ చేస్తున్నారు. కానీ క్లోజ్ చేసినా కూడా మంచి ట్విస్ట్ అయితే మనకు ఇచ్చారు. ఇట్లాగా ఉన్మాదంగా ఎవరూ ఉండొద్దు, ప్రేమించిందా ఆ అమ్మాయికి నీకు ఇష్టం లేదా అంతే, ఆ అమ్మాయిని ప్రశాంతంగా వదిలేయండి తప్ప ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి అన్నట్టు ఒక మెసేజ్ ఇచ్చారు.